పావ్లోవ్ కండిషన్ రిఫ్లెక్షన్స్ అని చెప్పేసి నైన్టీన్ హండ్రెడ్ వన్ టూ ఆ టైంలో ఇవాన్ పావ్లోవ్ అని ఆయన రష్యన్ ఫిజియాలజిస్ట్ అండి. ఆయన కుక్క మీద చేసిన ప్రయోగాలకి ఆయనకు నోబెల్ ప్రైజ్ వచ్చింది. ఒక కుక్కని తీసుకుని ఫుడ్ పెట్టేవాడండి. ఫుడ్ పెట్టినప్పుడు అది ఫుడ్ చూసినట్టే మటన్ చూసినట్టే పరిగెత్తుకుని వచ్చేదండి. కొన్ని రోజులకి మటన్ పెట్టినప్పుడల్లా బెల్ల కొట్టాడండి. బెల్ల కొట్టడం మటన్ పెట్టడం రెండో ఒకసారి అయింది. కొన్ని రోజులకి బెల్ల కొట్టేవాడండి. ఎక్కడో కుక్క నోట్లోంచి చొంగ కార్చుకుంటూ క్రికెట్ ఆడడం, ఐపీఎల్ మ్యాచ్ చూడడం, twenty twenty I twenty twenty T twenty twenty ఆటలన్నీ ఆపేసి బ్యాటింగ్ బౌలింగ్ అన్ని పక్కన పెట్టేసి చొంగ కార్చుకుంటూ మటన్ ఎక్కడ ఉందా అని వచ్చేదండి. అంటే బెల్లకి ఫుడ్కి మధ్య కండిషనింగ్ ఫామ్ అయింది. ఇక నుంచి ఎప్పుడు కావాలన్నా సరే కుక్కని పిలాలనుకున్నప్పుడు బెల్ల కొట్టేవాడు, కుక్క పరిగెత్తుకుంటూ వచ్చేది. జైల్లో ఖైదీలు కానీ, మెంటల్ హాస్పిటల్లో పేషెంట్స్ కానీ, కొన్ని చోట్ల హాస్టల్స్ కానీ ఆరు ఏడు మధ్య డిన్నర్ అయిపోతుందండి. పొద్దున్న లేపుతారు, ప్రార్థనలో, యోగాలో, వాకింగ్లో, పనిలో గిన్నెలో చెప్తారు. మన ఇంట్లో మనం భోజనం పెట్టినప్పుడు స్కూల్ పిల్లలకి వన్ ఓ క్లాక్ లంచ్ బ్రేక్ లేకపోతే ట్వెల్వ్ థర్టీకి లంచ్ బ్రేక్ అనుకున్నప్పుడు ట్వెల్వ్ థర్టీ టైంకి ఎగ్జాక్ట్గా బెల్ల కొట్టమంటే కడుపులోంచి ఎంజైమ్స్ అన్నీ రిలీజ్ అవుతాయి. ఆకలి ఆకలి ఆకలి, బాక్స్ ఓపెన్ చేసి చూస్తారు. అప్పుడు అమ్మ పెట్టిన డెలిషియస్ ఫుడ్. బెల్ల ఎంతసేపటి వరకు కొట్టకపోతే అంతసేపటి వరకు బ్రెయిన్లో స్టిమ్యులేషన్ అవ్వదు. పొరపాటు అరగంట ముందు కొట్టినా సరే బ్రెయిన్ రికార్డ్ అయిపోయి ఆకలి అనే కెమికల్స్ ఆటోమేటిక్గా ఉత్పత్తి అవుతుంది. సిగరెట్ కాల్చడం కండిషనింగ్ అండి. భయం అనేది కండిషనింగ్, కోపం అనేది కండిషనింగ్, ఓసిడి అనేది కండిషనింగ్, కార్ డ్రైవ్ చేయడం అనేది కండిషనింగ్, కార్ రాకపోవడం భయం అనేది కండిషనింగ్, ఏడవడం అనేది కండిషనింగ్, ఏడిపించే తినడం అనేది కండిషనింగ్. దాన్ని డీకండిషనింగ్ కానీ అన్కండిషనింగ్ కానీ రీ అయ్యాక రీకండిషనింగ్, learning, అన్లెర్నింగ్, రీలర్నింగ్ అంటాం. మీరు ఏదైతే వాటికైతే కండిషనింగ్ కాబడ్డారో నెగిటివ్ థింకింగ్కి, భయానికి, ఫలానా పొజిషన్లో యాంగ్జైటీ వస్తుంది, అది కండిషనింగ్. ఫలానా స్థితిలో నేను ధైర్యంగా మాట్లాడితే అది కండిషనింగ్. మైక్ అంటే భయం, నెగిటివ్ కండిషనింగ్. మైక్ అంటే ధైర్యం, పాజిటివ్ కండిషనింగ్. చిన్న విషయాన్ని కోపడడం కండిషనింగ్, అది చిన్న విషయాన్ని కాదు పెద్ద విషయం వచ్చినా సరే పేషెన్స్ తోటి ఉండడం, సహనం, patience, that is also conditioning. నిరంతరం ధైర్యంగానే ఆనందంగానే సంతోషంగా ఉండడం అనేది ఒక అలవాటు అండి, కండిషనింగ్ థియరీ. నిరంతరం నెగిటివ్ థింకింగ్, భయంతో, కోపంతో, యాంగ్జైటీతో ఏడుస్తూ ఏడిపించుతుంటారు, that also a conditioning. డబ్బు సంపాదించడం అనేది రామోజీరావుకి అంబానీకి కండిషనింగు, డబ్బు వేస్ట్ చేసుకోవడం అనేది ఇంకొకరికి కండిషనింగు, రాజకీయాల్లో స్ట్రాటజీగా వెళ్ళడం అనేది కేసీఆర్ లాంటి వారికి కండిషనింగు.
నోరు పాటేసుకోవడం అనేది ఇంకొకటి కండిషనింగు. సిస్టమేటిక్గా అప్రోచ్గా వెళ్ళడం అనేది పివి నరసింహరావు లాంటి వాళ్ళకి కండిషనింగ్. చేసే పని చేసుకుంటూ కామ్గా మౌని మౌనిలాగా అద్భుతంగా ఉండి జ్ఞానిలాగా ఉండేవాడు మన్మోహన్ సింగ్ కండిషనింగ్. అంటే వాడు మహా మేధావా, గొప్పవాడా, జీనియసా, బుర్ర గుజ్జు ఎంత ఉంది, దాని ప్రకారం ఆడు వ్యక్తి సక్సెస్ఫుల్లా, ఫెయిల్యూరా, నెగిటివా, పాజిటివా అనేది ఉండదండి. కండిషనింగ్ బట్టి ఉంటుంది. అది సైకిల్ నేర్చుకుంటే వస్తుంది, కారు నేర్చుకుంటే వస్తుంది, మంచి అలవాట్లు నేర్చుకుంటే వస్తాయి. చెడు అలవాట్ల నుంచి బయటపడితే బయటపడచ్చు. డ్రింకింగ్ అనేది కండిషనింగ్. రోజు పెగ్గు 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 పెగ్గితే ముప్పై రోజుల తర్వాత నువ్వు తాగక్కర్లేదు, తాగుడే నిన్ను తాగుతుందట. కానేమే టెన్షన్, పీనేమే tension, tension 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 వచ్చినప్పుడు సిగరెట్ కాల్చడం మొదలు పెడితే టెన్షన్కి సిగరెట్కి మధ్య లింక్ అయిపోయి ఇక నుంచి టెన్షన్ లేకపోయినా సరే సిగరెట్ కాలడం ఒకటి ఉండిపోతుంది, ప్రతిదానికి అలవాటు పడిపోతాం. మీకు చాలామంది ప్రముఖ రచయితలు ఉన్నారు మన ఆంధ్రప్రదేశ్లో, చాలా గొప్ప రచయితలు సినిమాల్లో కానీ మరొకటి, వాళ్ళందరూ స్మోకర్స్ అండి. వాళ్ళు ఈ ఆలోచన రావాలంటే సిగరెట్కి లింక్ చేసుకున్నారు. అందుకే కొంతమందికి ఓపెన్ హార్ట్ సర్జరీ అయింది, కొంతమందికి లివరు ఎఫెక్ట్ అయిపోయింది, కొంతమందికి లంగ్ పూర్తిగా పాడైపోయి పల్మనరీ అబ్స్ట్రక్టివ్ డిజార్డర్ తోటి, క్రానిక్ అబ్స్ట్రక్టివ్ పల్మనరీ డిజార్డర్ తోటి చనిపోయారు. ఆరు కొంతమంది ఓపెన్ హార్ట్ సర్జరీ కూడా చేయించుకున్నారు. ఆ పేర్లన్నీ మీకు తెలుసు, నేను మైక్లో నేను చెప్పి కాదు అది. వాళ్ళు రాయడం అనేది కండిషనింగ్. రచయితలుగా ఎంత పేరు వచ్చిందో ఆ రచనకి సిగరెట్కి లింక్ చేసుకుని సిగరెట్ కాలుతో రాయడం మొదలుపెట్టారు. సిగరెట్ వల్ల వాళ్ళకి ఎంతో వచ్చింది. పాటే ప్రాణం అనుకునేవాడు ఆ పాట కోసం పాన్స్ తినేవాడండి. మన బోసు, మన అతను ఆస్కార్ అవార్డు వచ్చిన ఆయన. అలా ఆవిడ ఏం చెప్పిందంటే, నీకు పాట ఓకే, పాట రాపడం, నీ పాట కంటే ప్రాణం ముఖ్యం, కాల్స్ ఉంటే నువ్వు బతుకుంటే, నీకు పాట రాకపోతే నేను నేను పోషిస్తాను కానీ పాన్ వద్దంది. అలాగా స్త్రీలు వెనకాల కోఆపరేట్ చేసి మాన్పించిన వాళ్ళు కూడా ఉన్నారు. That also conditioning. పాన్కి పాటకి చంద్రబోస్ పాన్కి పాటకి లింక్ చేసుకున్నప్పుడు ఆ లింక్ని తీసేసింది వాళ్ళ ఆవిడ. కొంతమంది సిగరెట్లు కాలుతూ రాస్తూనే ఉంటారు. చాలామంది రచయితలు, చాలామంది కవులు అదొక వ్యసనం. శ్రీశ్రీ గారు కూడా సిగరెట్ కాలుతారు. ఇంకా కొంతమంది పేర్లు చెప్తే వాళ్ళు మనోభావాలు దెబ్బతింటుంది. ఇప్పటికీ కొంతమంది బతుకున్నారు, ఈ మధ్య రీసెంట్గా కొంతమంది కూడా చనిపోయారు, అనారోగ్యం పాలయ్యారు. ఇప్పటికీ స్టిల్ కొంతమంది వాళ్ళు ఎంత అనారోగ్యమైన పరిస్థితులు ఉన్నారో తెలియని రచయితలు, కవులు నాకు తెలుసు, నేను టచ్లో ఉన్నాను వాళ్ళకి. వాళ్ళ పేర్లు కూడా మర్చిపోయారు, అంత ప్రముఖులు వాళ్ళు. వాళ్ళు కూడా సిగరెట్లు డ్రింకింగ్కి బానిసలైన వాళ్ళు. అది కూడా అలవాటే, కండిషనింగ్ అంతే.
సో మీరు ఒక వ్యాపారం పెట్టినప్పుడు వ్యాపారానికి అలవాటు పడడం అనేది కండిషనింగ్ అనేది. ఇంట్లో కూర్చుని సోషల్ మీడియాకి ఎడిక్ట్ అయిపోయి, సోషల్ మీడియా అంటే మీరు పదేళ్ళ క్రితం తెలుసా, రెండు వేల తొమ్మిదిలోనే కదా యూట్యూబ్ వచ్చింది, రెండు వేల పదమూడులో కదా వాట్సాప్ వచ్చింది, అంతకుముందు ఎవరికి తెలియదు కదా. నైంటీ ఫైవ్ నైంటీ సిక్స్లో మీ దగ్గర ఎవరి సెల్ ఫోన్ లేదు కదా. నాకు నాకు నా నా మొట్టమొదటి సెల్ ఫోన్ ఆంధ్ర తెలంగాణకి సెల్ ఫోన్ ఎప్పుడు వచ్చిందో అప్పుడు కొనుక్కు ఏకే ఫార్టీ సెవెన్ అంత పెద్దది ఉంటుందండి, నోకియా అది. అంత బరువుగా ఉంటుంది, రెండు మూడు కిలోలు బరువు ఉన్నట్టుగా. బరువు ఎంత బరువు నాకు తెలియదు, చాలా బరువు ఉండేది అది. సో అది నైంటీ ఫైవ్ నైంటీ సిక్స్లో కొన్నది అనుకుంటా అప్పుడు ఫస్ట్ వచ్చినప్పుడు. అది నిమిషానికి ముప్పై రూపాయలు, అది ఇన్కమ్కి ముప్పై రూపాయలు, అవుట్ గోయింగ్ ముప్పై రూపాయలు, రూపాయలు లోకల్ కాల్ రేటు కూడా పడేదండి రూపాయి. ఆ రూపాయి ప్లస్ ముప్పై థర్టీ వన్ రూపీస్ నిమిషం ఇన్కమింగ్ చే కూడా అవుట్ గోయింగ్ కూడా నిమిషానికి ముప్పై ప్లస్ రూపాయి లోకల్ కాలు. అదేంటో తెలియని పొజిషన్లో నాకు ఫోన్స్ ఉన్నాయి. ఇప్పుడు నాకంటే మీకు ఫోన్ పట్ల అవగాహన ఎక్కువ, ఎందుకంటే మీరు కండిషనింగ్ అయిపోయారు. నాకు ఎంత అవసరం అంత వాడతాం. మీరు టెన్ ఓ క్లాక్ తర్వాత నా ఫోన్లు ఫోన్ చేయండి, స్విచ్ ఆఫ్లు ఉంటాయి. మోస్ట్ ఆఫ్ ఫోన్లు ఏడుకు తర్వాత అవుతాయి. ఒకటి రెండు ఫోన్లు నేను తొమ్మిది తర్వాత కానీ నేను స్విచ్ ఆన్ చేయను. మన అవసరమైన దాన్ని కండిషన్ అవ్వండి. యోగా చేయడం కండిషనింగ్ అవ్వండి, అవ్వాలి, అయ్యి తీరాలి. వాకింగ్ చేయడం కండిషనింగ్ అవ్వాలి, అవ్వాలి, అవి తీరాలి. ప్రాణాయామ చేయడం, meditate చేయడం, మంచి పుస్తకాలు రీడర్స్ are leaders అంటారు, కండిషనింగ్ అలా అవ్వాలి. మంచి అలవాట్లు కండిషనింగ్ అవ్వండి. చెడు దరిద్రం ఉంది చూసారా, సోషల్ మీడియాకి ఎక్కువ ఎడిక్ట్ అవ్వడం, యూట్యూబ్లో కూర్చోవడం, ఫేస్బుక్లో కూర్చోవడం, నెగిటివిజాన్ని బాగా ఎంజాయ్ చేసేది ఇంకొకరికి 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 ఫార్వర్డ్ చేయడం, ఇవన్నీ కూడా కండిషనింగే. మీరు డబ్బు సంపాదించాలంటే మీ పాత అలవాట్లను బ్రేక్ చేసి కొత్త how to make the habit, how to break the you need twenty one neurological trials. అందుకే ఇరవై ఒక్క రోజులు అనేది పొద్దున్న మధ్యాహ్నం సాయంకాలం మూడు సార్లు ప్రయత్నిస్తే ఇరవై ఒక్క రోజుల్లో మీకు ఇప్పటివరకు రానిది కొత్తది వచ్చేస్తుంది. ఆల్రెడీ వచ్చింది ఏదైతే ఉందో నెగిటివిజం ఉంది, దాన్ని బ్రేక్ చేసి ఆ అలవాట్ల నుంచి బయటపడవచ్చు అండి. ఒక జీరో హీరో అవ్వచ్చు, మైక్లో అద్భుతంగా మాట్లాడచ్చు, గొప్ప వ్యక్తిత్వంతో ముందుకెళ్ళచ్చు, గొప్ప శక్తియుక్తులు పొందొచ్చు, లైఫ్లో ముందుకెళ్ళచ్చు, జీవితంలో గొప్ప వాళ్ళు అవ్వచ్చు, పిల్లల్ని ప్రేమించవచ్చు, పిల్లల్ని బాగా పెంచవచ్చు, మొక్కలకి నీళ్ళు వేయచ్చు, కుక్కలు వాకింగ్ తీసుకెళ్ళచ్చు. చెడు అలవాటు smoking, drinking, social media addiction, digital addiction, phone addiction, masturbation addiction, ఇవన్నీ కూడా కండిషనింగ్ వల్ల వచ్చినాయి కాబట్టి అవన్నీ వదిలించుకోవచ్చు. పాజిటివ్ కండిషన్తో పై పైకి వెళ్తారు, నెగిటివ్ కండిషన్ తర్వాత నట్టేట మునుగుతారు. నలిగి నలిగిపోయేది కండిషనింగ్ వల్లే, నెగిటివ్ కండిషనింగ్ వల్లే. అద్భుతమైన పైకి పైకి వెళ్ళి తీసుకొచ్చేది పాజిటివ్ కండిషనింగ్. అంతా అంటారా అంటారా అంతా ఇక్కడే ఉంది. అంతేగాని మీరు కులంలో మంచి కులంలోనో మంచి రంగుతోటో మంచి మర్యాదతోటో పుట్టడం వల్ల మీరు గొప్ప వాళ్ళు అయిపోరు. మీ బ్రెయిన్కి మీరు ఎలా కండిషనింగ్ చేస్తే అలాగా వ్యక్తిత్వం సంతరించుకుంటుంది. ఉందిలే మంచి కాలం ముందు ముందుగా. డాక్టర్ క్రాంతి గారు నమస్తే.